ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి అక్షరం కేతో ప్రారంభమైతే కామాక్షి, కమల, కృష్ణ ఇలా మీ పేరు ఏదైనా ఉందంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మీకు ఏ విధంగా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ఇది జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు కేతో ప్రారంభమైతే ప్రశ్నా విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను నేను. మీరు ఇది గమనించండి. ఇది కొంచెం ఆలస్యమైంది ఈ వీడియోలు అప్లోడ్ చేయడం. ఇంకా మనం జనవరి నెలలో ఉన్నాం కాబట్టి ఈ వీడియోని చేసి అప్లోడ్ చేస్తున్నాను. ఈ మంత్ర సాధనలు పూజల మూలంగా కొంచెం చేయడం లేట్ అయింది. మీ అందరికీ మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ప్రతి వీడియో చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాం. రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు అవన్నీ కూడా సామ సామూహికంగా జరిపించే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు అనేక మంది మిత్రులు. మీరు చెప్తున్న పరిహారాలు చేయడం మాకు వీలు కావట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, కనుక అందరి తరపున సామూహికంగా చేసే ప్రయత్నం చేయమని చెప్పి అడుగుతున్నారు devaprasna కార్యాలయంలో. దానికి సంబంధించి విధి విధానం త్వరలో అందజేస్తాను నేను. ఈ సంవత్సరం మీకు ఏ రకంగా ఉంటుంది, కుటుంబపరంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా ఏ రకమైన ఇబ్బందులు, ఛాలెంజెస్ మీరు ఎదుర్కోబోతూ ఉన్నారు, ఏ రకంగా అనుకూలంగా ఉంటుంది, ప్రశ్న విధానంలో ప్రత్యేకంగా చూసే ప్రయత్నం చేద్దాం మనం. చూడండి, జడ్జిమెంట్ ఇంకోటి తీస్తాను, పేజ్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం, ఎంపరర్. జీవితంలో సక్సెస్ కోసం, సక్సెస్ అనేది ప్రతి మనిషికి అవసరం. ఈ సక్సెస్ కోసం చేసే పోరాటంలో కొన్ని సందర్భాల్లో పొరపాట్లు చేయొచ్చు, కొన్ని సందర్భాల్లో మిస్ అవ్వచ్చు, లైఫ్ని ఎంజాయ్ చేయలేకపోవచ్చు. డబ్బు సంపాదించాలి సంపాదించాలనుకుంటూ ఒక అరవై ఏళ్ళ దాకా సంపాదించేసి అప్పుడు క్షేత్ర దర్శనం చేద్దాం, తీర్థయాత్రలు తిరుగుదాం అంటే బీపీలు షుగర్లు వచ్చి తిరగలేని పరిస్థితి ఉంటుంది చాలామందికి. ఎప్పుడు ఏది చేయాలో అప్పుడు అది చేయాలి. మన వయసు తగినట్టుగా, మన శక్తికి తగినట్టుగా మనం చేసుకోవాలి. లేకపోతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు టూ ఆఫ్ కప్స్ ఇవన్నీ కూడా గుర్తించి ఏ రకంగా మీ జీవితాన్ని సంపూర్ణం చేసుకోవాలి, సఫలం చేసుకోవాలి, జీవితంలో ఏం మిస్ అవుతున్నారు, ఏది మనం నష్టపోతున్నాము, ఇవన్నీ మీరు చెక్ చేసుకుని దానికి తగినట్టుగా మీరు ప్లాన్స్ చేసుకుని సలహాలు సంప్రదింపులు చేసి సుఖవంతమైన జీవితం గడపడం కోసం ఏం చేయాలో మీరు అవన్నీ చేస్తారు. మీకు సెల్ఫ్ రియలైజేషన్ అనేది వస్తుంది. Five of swords, self realization ఉంటుంది మీకు ఈ సమయంలో. అంటే మీరు చేస్తుంది రైటా రాంగా, మీరు చేస్తున్న జీవన గమనం ఎలా ఉంటుంది మీరు చెక్ చేసుకుని సక్సెస్ఫుల్గా ప్రశాంతంగా జీవితం గడపడం కోసం ఏం చేయాలో మీరు అవన్నీ ఈ సంవత్సరం చేస్తారు. ఈ క్రమంలో ఏది నష్టపోకుండా, ఎక్కువ శ్రమ తీసుకోకుండా జాగ్రత్తగా చేంజెస్ చేస్తారు. మీరు ఉద్యోగంలో ఉన్నారా, వ్యాపారం మారాలనుకుంటున్నారు, వ్యాపారం చేశారు అంతగా కలిసి రాలేదు, ఉద్యోగంలో రావాలనుకుంటున్నారు. ఈ చేంజ్ ఏదైతే ఉంటుందో అంటే గొంగళిపురు సీతాకోచిలుగా మారినట్టుగా మీ లైఫ్లో హ్యాపీనెస్ కోసం ఏం చేయాలి, ఫ్యామిలీ వెల్ఫేర్ ఇవన్నీ ఏం చేయాలి అవన్నీ చేస్తారు. ఈ క్రమంలో కొన్ని చిక్కులు ఇబ్బందులు ఉండొచ్చు, ఉన్నా కానీ తట్టుకొని మీ టార్గెట్ మీరు రీచ్ అయ్యే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీకు సక్సెస్ రేట్ మీకు ఒక ఎయిటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉంటుంది. మీకు మీ కుటుంబపరంగా సామాజికంగా మీకు ఏ రకంగా ఉంటుంది? Six of cups, five of wands, seven of pentacles. మన లైఫ్లో కొన్ని ప్రయారిటీస్ ఉంటాయి. పెళ్ళైన వాళ్ళకి, పెళ్ళి కాని వాళ్ళకి. పెళ్ళైన వాళ్ళకి భార్యాభర్త రిలేషన్స్ చాలా టాప్ ప్రయారిటీ. పెళ్ళి కాని వాళ్ళకి అమ్మా నాన్న, ఒక ఏజ్లో ఉన్న వాళ్ళకి పిల్లలతో రిలేషన్స్, అలాగే సోషల్ రిలేషన్స్, సామాజిక సంబంధాలు, ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. ఈ సందర్భంలో మీరు కొంత విచిత్రమైన స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళందులో కొన్ని ఇబ్బందులు చిక్కులు ఎదుర్కొంటూ ఉంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఎలాంటి డిస్ప్యూట్స్ ఉండవు, బాగుంటుంది. ఫ్యామిలీ లైఫ్, పర్సనల్ లైఫ్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఫ్యామిలీ లైఫ్లో కానీ పర్సనల్ లైఫ్లో కానీ ఎటువంటి చిక్కులు ఉండవు, బాగానే ఉంటుంది. King of swords. అయితే ఈ జాయింట్ ఫ్యామిలీ మ్యాటర్స్ అంటే అమ్మా నాన్న, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఇలాంటి విషయాలు ఏవైతే ఉంటాయో, సామాజిక సంబంధాల విషయాలు ఏవైతే ఉంటాయో వాటి విషయంలో కొంత మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళ లైఫ్లో చేంజ్, పెళ్ళి చాలా కాలమైనా కానీ చేంజ్. పెళ్ళి పదేళ్ళు అయింది మీకు, అమ్మగారు నాన్నగారు వేరే ఊళ్ళో ఉన్నారు, ఇప్పుడు మీ దగ్గరకు వస్తున్నారు. వచ్చినప్పుడు మీ లైఫ్లో నిన్నటిదాకా ఉన్న లైఫ్ పెద్దవాళ్ళు వచ్చిన లైఫ్ మారుతుంది. ఈ ప్రయారిటీస్ మీరు దేనికి ఎలాగ ఇవ్వాలి, కొంత ఇబ్బంది పడతారు. లేదు మీరే వేరే ఊళ్ళో ఉండి అమ్మా నాన్న దగ్గర మీరే వచ్చేస్తున్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్లు ఇవన్నీ ఉన్నాయి, పర్మనెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇద్దరికి దొరికింది మీకు, మీ వైఫ్కి జాబ్ దొరికింది జాబు, అమ్మా నాన్న దగ్గరకు వస్తున్నారు. వస్తున్నప్పుడు కొత్త ప్లేస్లో మీరు మీ టైమింగ్స్ కానీ, మీరు పొద్దున్న లేవడం కానీ ఇవన్నీ కూడా కొన్ని జిగ్జాగ్గా ఉంటాయి. ఇవన్నీ మేనేజ్ చేయడానికి కొంత ఇబ్బంది పడతారు. మీరు మగవాళ్ళైనా కానీ ఆడవాళ్ళైనా కానీ ఇబ్బందులు పడతారు. ముఖ్యంగా మగవాళ్ళకి ఈ రకమైన సమస్య కొంచెం ఎక్కువ కనబడుతుంది, కొంచెం జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. ఈ క్రమంలో మీరు పొరపాటు మాటలు ఏం మాట్లాడద్దు, చెప్పుడు మాటలు వినొద్దు. మీకు ముఖ్యంగా సామాజికంగా మీకు వచ్చే ఇబ్బంది ఎలా ఉంటుందంటే చెప్పుడు మాటలు చెప్పేవాళ్ళు మీ చుట్టూ ఉంటారు. వాళ్ళు ఎలాగా, వీళ్ళు ఎలాగన్నారు, వాళ్ళు ఎలాగన్నారు, ఇవన్నీ అనవసరమైన విషయాలు తలదూర్చి మీరు ఏ రకంగా కూడా మీరు చికాకులు తెచ్చుకోవద్దు, ఏది పట్టించుకోవద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. ఈ చెప్పుడు మాటలు చెప్పాలని ఎంటర్టైన్ చేయకండి మీరు. ఇది ముఖ్య ముఖ్యమైనటువంటి సూచన మీకు. అది వదిలేస్తే మీరు హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటారు. ఎదుటి వాళ్ళ అభిప్రాయానికి ఎంతవరకు విలువ ఇవ్వాలో అంతవరకే విలువ ఇవ్వండి, అంతకంటే విలువ ఇవ్వకండి. ఉద్యోగంలో ఎలా ఉంటుంది మీకు?
Eight of pentacles. మీ పని మీరు చేసుకోండి. బాస్ is always right అనే పాలసీలో వెళ్ళండి. అలా వెళ్తే మీకు ఎటువంటి ఇబ్బందులు రావు. లేకపోతే కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీకు ఈ క్రమంలో మీకు చెప్పాను పక్క వాళ్ళు చాడీలు చెప్పడాలు ఇవన్నీ ఉంటాయని చెప్పాను కదా ఈ సామాజిక విషయాల్లో. దాంట్లో ఉద్యోగంలో కొలీగ్స్ అందరూ చేరి వాళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా, ఈ ప్రాజెక్ట్లో అలాగుంది, ఈ మేనేజర్ లాగా వాళ్ళు అనవసరం మాటలు అవి మిమ్మల్ని రెచ్చగొడతారు, మీ చేత మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. మీరు మాట్లాడకండి. అనవసరం మాటలు మీరు ఆర్గ్యుమెంట్ చేస్తే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? మెజిషియన్. ఉద్యోగం లేని వాళ్ళకి మంచి జాబ్ దొరికే అవకాశం ఉంది. మంచి టెక్నాలజీలో మంచి జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. పర్మనెంట్ జాబు మంచి జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. చాలా అనుకూలమైన జాబ్ దొరికే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్ కార్డ్, ఇంకో కార్డు తీసుకోవాలి డెత్కి. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. Justice, seven of cups. వ్యాపారం చేసేవాళ్ళు కొంత ఇబ్బందులు కనబడుతున్నాయి. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పటికి కూడా కొంచెం ఏమైనా పొరపాట్లు చేస్తే ఈ లీగల్ ఇష్యూస్, పొరపాట్లు అంటే ఏంటి, మన IT returns file చేయలేదు, జిఎస్టీలు అవి సబ్మిట్ చేయట్లేదు, ఇలాంటివి ఏమైనా షార్ట్ కట్లు అయితే తప్పు ఏమైనా రాంగ్ ఇన్వాయిస్ లాంటివి ప్రజెంట్ చేసి వాటి మూలంగా కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఏ స్టేజ్లోనూ పొరపాటు చేయకండి. ప్రశాంతంగా సాగే జీవితాన్ని ఇబ్బందులు పాలు చేసుకునే అవకాశం కనబడుతోంది. అది మీకు ఇంచుమించు మే జూన్ నెలలో కనబడుతోంది, మళ్ళీ సెప్టెంబర్ నెలలో కనబడుతోంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి, పొరపాట్లు చేయొద్దు. ఎలాంటి పొరపాట్లు చేయకుండా చూసుకోండి. వ్యాపారం చేసేవాళ్ళు ఎటువంటి పొరపాట్లు ఏమీ చేయొద్దు. ఇంకో కార్డు తీసుకుందాం. Knight of cups. తెలియకుండా పొరపాటు జరిగే అవకాశం ఉంటుంది. చాలా వరకు దీనికి తెలియకుండా పొరపాటు జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఈ రిటర్న్స్ ఫైల్ చేసే ముందర డేట్స్ అవి సరిగ్గా చేసుకున్నారని ఒకసారి చూసుకోండి. లేకపోతే వ్యాపారం తీవ్రంగా ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. కొంత ఇబ్బందులు ఉంటాయి. ఏదో చేయాలని చెప్పి ఇంకోటి ఏదో చేసి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? High priestess. సంతానానికి సంబంధించి మీరే నిర్ణయాలు తీసుకోవాలి. వాళ్ళకు వదిలేయకుండా మీరే నిర్ణయాలు తీసుకోవాలి. తీసుకుంటే అంటే డెసిషన్ మేకింగ్లో కొంత వాళ్ళు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఏం చేయాలి అలా కొంత కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. వాడి గురించి పెళ్లి విషయంలో కానీ, పిల్ల అమ్మాయి చదువుకుంది, ఇరవై నాలుగేళ్ళు వయసు ఉంది, ఎంఎస్ అయిపోయింది అమెరికాలో, పెళ్లి చేయాలి. అమ్మాయి ఏముంటుంది, నాన్న నా కోసం లోన్ పెట్టి చదివించు, లోన్ తీరక పెళ్లి చేసుకుంటాను నేను, ఒక రెండేళ్ళ దాకా పెళ్ళొద్దు అంది. కానీ మీకు పర్వాలేదు, తట్టుకునే కెపాసిటీ మీకు ఫైనాన్షియల్గా, పెళ్లి చేయాలని కూడా చేయండి. వాళ్ళు కొంచెం మీరే గైడ్ చేయాలి. వాళ్ళకి అంత సొంతంగా ఆలోచించలేని స్థితి, కొంత డైలమాలో ఉంటూ ఉంటారు పిల్లలు. పిల్లల విషయాలు మీరే కేర్ తీసుకుని ఏం చేయాలో అవన్నీ మీరే చేస్తూ ఉండండి. మీ ఫస్ట్ కార్డులో మనకు వచ్చిన సెల్ఫ్ రియలైజేషన్ అనేది పొరపాట్లు సరిదిద్దుకుని జీవితాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నం అనేటువంటిది. ఏది కోల్పోకుండా జీవితంలో ఏం కోల్పోయారో చూసుకుని కోల్పోకుండా హ్యాపీగా లైఫ్ గడిపే స్థితి. అది సంతాన విషయంలో అలాంటి రిపీట్ అవ్వకుండా మీకు ఏవైతే ఇబ్బందులు ఫేస్ చేశారో పిల్లల ఇబ్బందులు ఫేస్ చేయకుండా మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది?
Two of pentacles. ఆరోగ్యపరంగా ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు. ఎలాంటి అనారోగ్య సూచనలు మీకు ఏమీ కనబడట్లేదు. మీకు ఉండేటువంటి ఈ సామాజిక సంబంధాల విషయంలో కొంచెం చిక్కులు ఏర్పడుతున్నాయని మాకు అదే ఎక్కువ రిపీట్ అయింది. అలాగే వ్యాపారం చేసే వాళ్ళకి కూడా కొంత ఇబ్బందులు కనబడుతున్నాయి. వీటి పరిహారాలు ఏం చేసుకోవాలి? వ్యాపారం చేసే ప్రత్యేక పరిహారం ఏదైనా చేసుకోవాలా? స్టార్ ఇంకో కార్డు తీసుకుందాం. టవర్. మీరేం చేస్తారంటే ఇది లాల్ కితాబ్ రెమెడీ. ఇది బుధగ్రహానికి సంబంధించి ఒక రెమెడీ చెప్తాను నేను. ఏదైనా పారే నీటిలో ఒక మట్టి కుండ దాన్ని మూత పెట్టి దాన్ని సీల్ చేయాలి, అంటే ఎయిర్ టైట్ చేయాలి. మట్టి మూతను ఎయిర్ టైట్ చేయాలి. లేదా మీకు మట్టి కూజలు కూడా దొరుకుతున్నాయి. ఆ కూజాని మళ్ళీ ఖాళీ కూజ మూత పెట్టేసి మీకు దాన్ని రన్నింగ్ వాటర్లో వేసేయాలి, పారే నీటిలో వేసేయాలి. ఇది చేసుకుంటే మీకు ఉన్నటువంటి ఇబ్బందులు పోతాయి. లేదా సుదర్శన హోమం చేయించుకోండి. సుదర్శన హోమం చేయించుకుంటే మీకు బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కుటుంబపరమైన సమస్యలకి ఏ పరిహారం చేసుకోవాలి? ఏ పరిహారం అక్కర్లేదు దీనికి సంబంధించి. ఏదైనా ప్రత్యేక పరిహారం జనరల్గా మీరు ఏదైనా చేసుకోవాలా? Queen of pentacles. ఈ సంవత్సరం అంతా కూడా మీరు భువనేశ్వరి జపం కానీ మాతంగి జపం కానీ చేసుకోండి. భువనేశ్వరి జపం లేదా మాతంగి జపం చేసుకుంటే మీకు ఈ సంవత్సరం అంతా మీకు అనుకూలంగా ఉంటుంది. మొత్తం పర్వాలేదు, పర్సనల్ లైఫ్ బాగానే ఉంటుంది. కొంచెం వ్యాపారం చేసే వాళ్ళకి చిక్కులు కనబడుతున్నాయి. అనవసరంగా మీరు ఎవరితో గొడవలు పెట్టుకోకండి, జాగ్రత్తగా ఉండండి. శుభం భూయాత్.